మనము తెలియచేద్దాం. రండి, ఎందరికో లేని భాగ్యాన్ని, ఎందరికో లేని అవకాశాన్ని, ఎందరికో లేని అదృష్టాన్ని, ఎందరికో లేని ఈ సన్నిధిని దేవుడు మనకిచ్చినందుకు ఉత్సాహగానములు సంతోషగానములు తెలియచేద్దాం. రండి, మంచాన ఉన్న వారిలోనో, హాస్పిటల్లో ఉన్న వారిలోనో, శ్రమల శ్రతలు ఉన్న వారిలోనో, చావుగోతిలో ఉన్న వారిలోనో ఉంచకుండా ఈ రోజుకి మనల్ని సజీవులుగా ఉంచిన దేవుణ్ణి ఉత్సాహగానము చేద్దాం. ఆమేన్, హల్లెలూయా. ఆయనే మనకు ఆయుష్ ఇచ్చినవాడు, ఆయనే మనకు ఆరోగ్యం ఇచ్చినవాడు, ఆయనే మనకి సజీవత్వం ఇచ్చినవాడు, ఆయనే మనల్ని బ్రతికించుచున్న దేవుడు. ఆయన మనకు దేవుడుగా ఉన్నాడు గనక ఆయన్ని మనము స్తుతిద్దాం. రండి, కలిసి రండి, ఏకాత్మతో రండి, ఏకభావముతో రండి, ఏక ఉద్దేశముతో రండి, ఏకముగా కూడి ఆయన మందిరములోనికి రండి. ఆయన్ని అందరము కలిసి ఆయన్ని స్తుతిద్దాం. ఎందుకంటే ఇంకా బ్రతికి ఉన్నామంటే, ఈ స్థితిలో ఉన్నామంటే అంతా ఆయన కృపే గనుక ఆయన్ని మనం స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, భక్తుడు తెలియజేస్తున్నాడు, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదను. దేవుడు నాకు చేసిన ఉపకారములు బట్టి కృతజ్ఞత, దేవుడు నా భర్తకు భార్యకు చేసిన ఉపకారములు బట్టి కృతజ్ఞత, దేవుడు నా కన్న బిడ్డలకు, తల్లిదండ్రులకు, ఇదిగో నా కుటుంబానికి చేసిన మేలులు, రక్షణ, కాపుదలను బట్టి, స్వస్థతను బట్టి కృతజ్ఞత. ఆయన సన్నిధిలో కృతజ్ఞత తెలియచేయాలి. కృతజ్ఞతతో ఆయన సన్నిధికి నేను వస్తూ ఉన్నాను. ఎందుకంటే నాకు తెలిసిన వారు, లేదంటే నేను ఎరిగిన వారు, నన్ను ఎరిగిన వారు, నా ఇంటి పక్క వారు, నా వీధిలో ఉన్నవారు, నా ఊరిలో ఉన్నవారు అనేక మంది రోజు భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయారు, తమ దేహాల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు, తమ కుటుంబాలకి దూరం అయిపోయారు, ఎక్కడికి పోయారో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. కానీ దేవుడు మనలను ఆయన సన్నిధిలో ఉంచాడు గనక కృతజ్ఞత కలిగి దేవుడిచ్చిన రోజును బట్టి, దినమును బట్టి, సంవత్సరమును బట్టి, నెలలను బట్టి, గడియలను బట్టి ప్రభువును స్తుతించే వారంగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఒక క్షణము చాలు మనిషి ఆయుష్ పోవటానికి, ఒక క్షణము చాలు కుటుంబం కూలిపోవటానికి, ఒక క్షణము చాలు కనబడని తీరములకు, కనబడని చోటకు మనిషి వెళ్ళిపోవటానికి, ఒక క్షణము చాలు ఇదిగో ఎక్కడో ఏడంతస్తుల మీద ఉన్న మేడ మీద ఉన్నవాడు కిందకి పడిపోవటానికి, ఒక క్షణము చాలు నీ జీవితము తారుమారైపోవటానికి, ఒక క్షణము చాలు బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అయిపోవటానికి, ఒక క్షణము చాలు నీ కన్నీరు నాట్యముగా మారడానికి, ఒక్క క్షణము చాలు నీ నాట్యము కన్నీరుగా మారడానికి, ఒక్క క్షణము చాలు నీ జీవితము అతలాకుతలమైపోవడానికి.
ఒక్క క్షణము చాలు నీ జీవితము నీ కుటుంబము చక్కగా కట్టబడ్డానికి. ఆ ఒక్క క్షణము చేతే దేవుడి రోజు మనలను బ్రతికించి ఉంచాడు గనక, అన్నిటినీ అనుగ్రహిస్తూ ఉన్నాడు గనక మనం ఆయనకు కృతజ్ఞత తెలియజేసేవారిగా ఉండాలి. కృతజ్ఞత లేనివాడు నమ్మక ద్రోహిగా ఉన్నాడు. కృతజ్ఞత లేనివాడు వేషధారిగా ఉన్నాడు. కృతజ్ఞత లేనివాడు లేనివాడు విశ్వాసఘాతకుడుగా ఉన్నాడు. ఎందుకంటే సమస్తము ఆయన మనల్ని ప్రేమించి మనకిస్తూ ఉన్నప్పుడు, మన దేవుడిగా ఆయన ఉంటున్నప్పుడు, ఆయన ప్రజలుగా మనల్ని చేసుకుంటున్నప్పుడు, మనల్ని మేపుతూ ఉన్నప్పుడు, మనల్ని కాస్తూ ఉన్నప్పుడు, మనకి జీవితాన్ని ఇస్తూ ఉన్నప్పుడు కృతజ్ఞత అనేది దేవుని ఎదుట ఉండాలి కదా. కృతజ్ఞత దేవుని ఎదుట కలిగి ఉండాలి కదా. కృతజ్ఞత కలిగి దేవుని స్తుతించాలి కదా. కృతజ్ఞత కలిగి దేవుని ప్రార్థించాలి కదా. కృతజ్ఞత కలిగి దేవానికి స్తోత్రాలు, నాకు చేసిన ఉపకారములకై నీకు వందనాలని తెలియచేయాలి కదా. అయ్యా, నేను తినటానికి తిండి ఇచ్చావు, కట్టుకోవడానికి బట్ట.